హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఈ రోజు వీడియో ఏంటి అంటే మా వదిన గారి పెళ్లి రోజు స్పెషల్ అండి. ఈ రోజు మేమంతా కలిసి సాయంత్రం రాజమండ్రిలో ఉన్న అజంతా రెస్టారెంట్ కి వెళ్ళాము. అక్కడే కేక్ కటింగ్ అయితే చేసుకున్నామండి. నెక్స్ట్ ఫుడ్ ఆర్డర్ చేసుకుని తిన్నాము. ఆ ఈవినింగ్ అంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మేమైతే స్టార్టర్లు, బిర్యానీలు ఆర్డర్ చేసుకున్నామండి. స్టార్టర్లు అయితే చాలా బాగున్నాయి, కానీ బిర్యానీలు అయితే అంత టేస్టీగా అయితే లేవు. మొత్తానికి ఏదేమైతేనే మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇలా అప్పుడప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి టైం స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. మా వదిన గారు, అన్నయ్య గారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Anjali all in one channel తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు. మన ఛానల్లో టేస్టీ రెసిపీస్, హెల్దీ రెసిపీస్ మరియు హెల్త్ టిప్స్ అన్ని మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. ఇలాంటి మన వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.